ఈ రోజు మా చిలకమ్మ బర్త్డే స్కూల్లో చేస్తున్నాం. చాలా సింపుల్ గానే చేసాం మేమైతే. మా దృష్టిలో ఇది సింపులే. యాక్చువల్ గా చిలకమ్మ బర్త్డే ఆదివారం వచ్చింది. నీకేం గిఫ్ట్ కావాలి అని అడిగేసరికి ఆమె వాళ్ళ స్కూల్ ఫ్రెండ్స్ తో నేను సెలబ్రేట్ చేసుకుంటాను అన్నది. ఎందుకు అంటే బర్త్డే వచ్చిన ప్రతిసారి అందరూ కేక్ కట్ చేయడం, వాళ్ళ పేరెంట్స్ తో వచ్చి కేక్ కట్ చేయడం చూసి అదే విధంగా అడిగింది నాకు. సో అందుకే నేను కూడా ఇంకా స్టార్ట్ చేశాను. లైఫ్ లో ఫస్ట్ టైం ఒక గిఫ్ట్ ప్యాకింగ్ చేస్తున్నాను పిల్లల కోసం. నా జీవితంలో ఎవరికైనా సరే గిఫ్ట్ ఇచ్చిందైతే లేదబ్బా, ఇంక్లూడింగ్ మా హస్బెండ్ కి కూడా. ఫైనల్ గా చిలకమ్మ అయితే ఇలా రెడీ అయ్యింది. ఈ birthdaycelebration కూడా నాకు అంత ఇష్టం ఉండదు. మా ముగ్గురం కలిసి వెళ్ళి ఎక్కడైనా సరే అనాథాశ్రమంలో చేద్దామని చెప్పి మా హస్బెండ్ అన్నారు. దానికి నేను హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకోలేదు మాట. అందుకు గల రీజన్ ఏంటంటే, నా చిన్నతనంలోనే నేను హాస్టల్లో పెరిగాను. హాస్టల్లో ఉండేటప్పుడు చాలా మంది పేరెంట్స్ వచ్చి వాళ్ళ పిల్లల్ని హ్యాపీ బర్త్డే చేస్తుంటే నేను చాలా బాధపడేదాన్ని. మా అమ్మ నాన్న కూడా వచ్చి నా బర్త్డే చేస్తే బాగుండు కదా అని అనుకునేదాన్ని. అప్పుడున్న సిచ్యువేషన్లో మా అమ్మ నాన్న వచ్చి చేసే స్తోమత అయితే లేకుండే. స్తోమత పక్కన పెడితే అసలు హ్యాపీ బర్త్డే అన్న విషయం కూడా మన పేరెంట్స్కి, అసలు నైంటీస్ కిడ్స్కి హ్యాపీ బర్త్డే అంటే తెలియదు, ఇంకా ఎయిటీస్ వాళ్ళకి ఏం తెలుస్తే చెప్పండి. ఇప్పుడంటే హ్యాపీ బర్త్డే అంటే అంగరంగ వైభవంగా చేస్తున్నాం కానీ, సో అందుకని నేనైతే అనాథ పిల్లల ఆశ్రమంలో ఎక్కడ చేయకూడదని ఫిక్స్ అయిపోయాను. అండ్ ఇంకా ఎక్కువగా చేసేయాలి అని కూడా నాకు లేదు. పిల్లల హ్యాపీనెస్ ఏంటంటే పిల్లల ముందు కేక్ కట్ చేయాలి, ఆ క్యాప్ పెట్టుకోవాలి, అంతే. భోజనాలు పెట్టామా, రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చామా అన్నది వాళ్ళ ఏమి గుర్తుండదు. వాళ్ళ ఫ్రెండ్స్ తోని కూర్చొని ఆ చిప్స్, కేక్, చాక్లెట్స్ తిన్నామా లేదా, అంతే నా బర్త్డే అని ఫీల్ అవుతారు. అదే మేము ప్లాన్ చేసాము. చిలకమ్మ హ్యాపీ ఫీల్ అయిందో లేదో తెలియదు కానీ అమ్మ thank you, నాన్న thank you అని చెప్పింది. అబ్బా, ఈ జన్మకి చాలా అనిపించింది అబ్బా. ఆమెకి ఇంకేం కోరికలు కూడా లేవబ్బా. ఏం గిఫ్ట్ కావాలన్నా ఇదే అడిగింది. That's it for today. Bye. Happy birthday Chilakamma.